ఆర్కే బీచ్ అనగానే సుందరమైన సాగర తీరం, ఆహ్లాదాన్ని పంచే వాతావరణమే గుర్తొస్తుంది. అయితే ఇప్పుడు విశాఖ బీచ్ రోడ్డుకు మరింత వన్నె తెచ్చేలా మరో మ్యూజియం సిద్ధమవుతోంది. ఇప్పటికే ఆర్కే బీచ్ రోడ్డులో జలాంతర్గామి, యుద్ధ విమానం, సీ హ్యారియర్ విమానాలు ఆకట్టుకుంటున్నాయి. కొత్తగా ఏర్పాటు చేయబోయే హెలికాప్టర్ విశాఖకు మరింత వన్నె తీసుకురానుంది. మ్యూజియం నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. హెలికాప్టర్లో ఉన్నామన్న అనుభూతి సందర్శకులకు కలిగేలా దీన్ని రూపొందిస్తున్నారు. మధ్య భాగాన్ని వ్యూ పాయింట్, ఫోటోషూట్లకు వీలుగా తయారు చేస్తున్నారు. బృందాలుగా వచ్చేవారు లోపల ఫోటోలు తీసుకునేలా తీర్చిదిద్దుతున్నారు. విడి భాగాలు వాటి ప్రత్యేకతలను తెలిపేలా ఏర్పాట్లు చేయనున్నారు. వేదిక నిర్మాణంతో పాటు మిగిలిన వాటికి సంబంధించిన అంచనాలను అధికారులు సిద్ధం చేశారు. బీచ్లో రెండు యుద్ధ విమానాలు, ఒక జలాంతర్గామి, ఒక హెలికాప్టర్ను ఒకే టికెట్పై తిలకించేందుకు వీలుగా ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఎక్కడో దూరం నుంచి నేవీ డే వేడుకల్లో దర్శనం ఇచ్చే ఈ హెలికాప్టర్ కళ్ల ముందు కనిపిస్తుండటంతో సందర్శకులు భారీగా తరలివస్తున్నారు. మ్యూజియంగా మారబోతున్న ఈ హెలికాప్టర్ను ఆసక్తిగా తిలకిస్తున్నారు. సెల్ఫీలు తీసుకుంటూ సందడి చేస్తున్నారు.
సందర్శకులు సైతం ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా ఈ సందర్శకుల ముందు రాబోతున్న యూహెచ్ త్రీ హెలికాప్టర్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సెల్ఫీలు తీసుకుంటూ మరీ ఎంజాయ్ చేస్తున్నారు. बोलिए, आप कहाँ से आए, कैसा लग रहा है ये?
I'm from Delhi.
Ji.
It is very nice place, very beautiful. It's good.
मतलब Seventeen years service करने के बाद डिकमीशन होके अब टूरिस्ट का आगे आ रहा है, कैसा लग रहा है, क्या बोलेंगे चाहेंगे?
It's great, sir. It's great. It's very good for the people to visit here. It's nice.
Navy, Indian navy बोलने से बहुत सारे लोग जाने के लिए कोशिश करते हैं, मगर कोई कम वालों को मिलता है। अगर ये डायरेक्ट ये हेलीकॉप्टर आपका आगे आ रहा है, कैसा लग रहा है आपको, क्या बोलना चाहेंगे?
काफ़ काफ़ी अच्छा एक्सपीरियंस है कि सबको देखना, because common man को तो ये सब देखने को भी नहीं मिलता। सो गुड टू सी, जब पूरा रेडी हो जाएगा it will be really great experience for the people in Vizag.
एक ही प्लेस में इतने सारे सब है, सबमरीन है, टीयूवी है और हेलीकॉप्टर आने वाला है।
Yeah, uh, it's closed right now. We we also are here to visit. We have a flight at six, but we wanted to visit all of these. So looking forward to. Jaldi aa jaye, we are also waiting for it.
So ఇది సాధ్యమైన త్వరగా వస్తే తాము కూడా దీన్ని స్వయంగా చూసి విజ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చని వీళ్ళు అభిప్రాయపడుతున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, టీవీ నైన్, విశాఖపట్నం.